Lord. నీవు నీ యొక్క జీవితం గురించి నీ యొక్క విలువ నీకు తెలియదు. కుమ్మరవాని చేతుల్లో అందరూ కూడా సమానంగానే ఉన్నారు. ఎందుకంటే ఒక కుమ్మరివాడు ఒక కుండను తీసుకొని ఇలువైన ఎలకి బావాలనే కుమ్మరివాడు చేస్తాడు. కానీ ఒక కుండ ఒక రకంగాను ఇంకొక కుండ ఒక రకంగాను చేయడు. దేవుని యొక్క తలంతుల్లో మనందరం ఉన్నాము. మన అందరికీ పరమ కుమ్మరి ఉన్నాడు. ఆ పరమ కుమ్మరి ఎవడై ఉన్నారు అంటే ప్రభువైన యేసుక్రీస్తు అయి ఉన్నాడు. ఆయన నిన్ను భూమి మీద తీసుకొచ్చాడు. నీ యొక్క పరిస్థితిని బట్టి, నీ యొక్క జీవితాన్ని బట్టి నీవు అనుకోవచ్చు, నా స్థితి ఇలాగనే ఉంది, నా జీవితం ఇలాగే ఉందని. కానీ ఒక రోజుకి నీ జీవితము ఊహకి అందని జీవితంగా మార్చబడింది. ఊహకి అందని జీవితంగా మార్చబడింది. దీనికి నిదర్శనము ఇదిగో నేను ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్న వీడియో. ఊహించలేదు, ఇది దైవ కార్యము. ఈ కార్యము దేవుని చేతులతో, ఆయన చేతుల్లో తీసుకొని చేయబడిన కార్యము, దేవుని యొక్క కార్యము. మా జీవితాలను మార్చిన దేవుడు నీ జీవితాన్ని కూడా మారుస్తానికి సమర్థుడు, శక్తిమంతుడు. ఆయనే పరమ కుమ్మరి, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. నీ జీవితాన్ని ఆయన చేతుల్లోకి ఇచ్చినట్లయితే నీ జీవితము అనేకుల ఎదుట నిన్ను ఘనపరుస్తాడు. అనేకులకి నిన్ను ఆయన నీ జీవితం ద్వారాగా అనేకులని జీవితాలను వెలిగిస్తాడు. పరలోకములోను యుగయుగాలు శాశ్వతమైన జీవము నీకు పరిశుద్ధాత్మ దేవుడు, త్రియేక దేవుడు యేసు క్రీస్తు నామములో నీకు అనుగ్రహించబడును గాక. నీ జీవితాన్ని చూసి చింతపడవద్దు, కలత చెందవద్దు. మా జీవితాలను మార్చిన దేవుడు నీ జీవితాన్ని కూడా మారుస్తాడు, సహోదరి సహోదరులారా. కాబట్టి నీ జీవితాన్ని బట్టి నీవు చింతపడవద్దు, నిన్ను నీవే తక్కువగా చేసుకోవద్దు. ఆ పరిశుద్ధాత్మ దేవుని చేతికి అప్పచెప్పుకో. ప్రభువైన యేసు క్రీస్తు నీ మనోనేత్రాలు వెలిగించబడును గాక.